హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వ్లాగ్ వచ్చి gubbalamangamma thalli temple buttayigudem అండి. ఇది ఏలూరు జిల్లా buttayigudem మండలంలో ఉందండి. ఇది ఒక గిరిజన ప్రాంతం, అటవీ ప్రాంతం అన్నమాట. ఇది కొంచెం కొంచెం రిస్క్తో కూడుకున్న వ్లాగ్ అండి, అయినప్పటికీ చాలా బాగుంటుంది. ఈ వీడియోలో వచ్చి మొదటి 6 నిమిషాలు వచ్చి మీకు అమ్మవారి దర్శనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు చూడొచ్చు. తర్వాత బాగా వచ్చి మీకు ఫుల్ అడ్వెంచర్ అండి. అమ్మవారు టెంపుల్ బ్యాక్ సైడ్కి వెళ్తే ఎలా ఉంటుంది అది ఒక ట్రెక్కింగ్, అడవిలో ఒక ప్రయాణం, అది ట్రెక్కింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఫుల్ చివరి వరకు చూడండి, చాలా నచ్చుతుంది. వీడియో చూసేవారందరూ కూడా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ gubbalamangamma thalli దయ వల్ల ఈ వీడియోతో నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందని నేను ఆశిస్తున్నానండి. దీని అందరికీ కూడా మీ సపోర్ట్ కావాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆశీర్వదించండి. ఈ అమ్మవారు వచ్చి గిరిజనుల దేవత అండి, ఒక వనదేవతగా చెప్పొచ్చు. కోరిన కోరికలు తీర్చే తల్లి. ఇక్కడికి వచ్చి కోరికలు తీరిన వాళ్ళంతా కూడా వాళ్ళు మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు మరియు కోళ్ళతో ఇవి నైవేద్యంగా చెల్లించి ఇక్కడ వంటలు చేసుకుని తిని వాళ్ళు భక్తిని చాటుకుంటున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా వచ్చినప్పుడు ఒకవేళ కోళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ తెచ్చుకోకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఇక్కడ భోజనం దొరుకుతుందండి. ఎలాగంటే మీకు ఇక్కడ చికెన్ తీసుకోవచ్చు, లేదంటే ఒక కోడిని కొనుక్కుని దాన్ని మనం అమ్మవారికి చెల్లించి అది పట్టుకెళ్ళి హోటల్లో ఇస్తే ఒక నలుగురు వ్యక్తులకు వచ్చి 500 తీసుకుంటున్నారండి. వాళ్ళే వంట చేసేస్తారు. అంటే చికెన్ మనం ఇవ్వాలి, కానీ రైసు మసాలాలు మొత్తం అన్నీ కూడా వాళ్ళయే. ఒక చికెన్ మనం ఇచ్చిన చికెన్ వండి నలుగురు మనుషులకి రైస్ వండి ఇవ్వడానికి వాళ్ళకి 500 తీసుకుంటున్నారు. ఒక్క చికెన్ మాత్రమే ఇస్తాం, అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. ఎవరైనా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు మీరు ఇలా చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you friends. Video మాత్రం కొనసాగుతూ ఉంటుంది, చూడండి.
అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు గుబ్బలమంగమ్మ ఆలయానికి వచ్చాము. గుబ్బలమంగమ్మ దేవత అనేది మన ఏలూరు జిల్లా buttayigudem మండలంలో ఉంది. ఒకసారి గుబ్బలమంగమ్మ గుడిలోకి వెళ్ళి మనం విశేషాలు తెలుసుకుందాం. ఆ తల్లిని దర్శించుకుని మనం ఆ విధానం కూడా మీకు చూపిస్తాను. పూర్తిగా వీడియో మీరు చూడండి.
అమ్మవారు మనకి ఆ గుహలోనే కొలువై ఉన్నారు. కొలువై అంటే గుహ అంటే అది ఒక కొండలా ఉంటుందండి, చిన్నది ఒక గొడుగులాగా. అది ఒక ఆకారం. ఆకారంలోకి వచ్చి కొండకి గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది. అంటే గుబ్బలు అంటే కిందకి ఒక బొడిపిల్లాగా ఉంటుంది. గుబ్బలు గుబ్బలుగా ఉండటం వల్ల గుబ్బల మంగమ్మ అనే పేరు వచ్చిందంట. మనకి ఇది ప్రస్తుతానికి మనం దర్శనం చేసుకునే ఆలయం. ఇది కాకుండా పైన ఒక తెలంగాణ border లో జస్ట్ ఒక 10 ఫీట్ దూరంలో తెలంగాణ border లో మనకు అసలైన గుబ్బల మంగమ్మ వారు ఉన్నారు. మన అడ్వెంచర్ లో అది చూడొచ్చండి. అది ఒక అక్కడ వెలిసిన అమ్మవారు అన్నమాట. మన అడ్వెంచర్ లో చూద్దాం. ప్రస్తుతానికి ప్రజెంట్ అందరూ దర్శనం చేసుకునే గుబ్బల మంగమ్మ వారిని ఈ మన దీంట్లోనే కనిపిస్తుంది. చూడండి, ఈ దీంట్లో నేను కెమెరా పెట్టి చూపిస్తాను. పూజారులు ఎవరు ఉండరండి, వాళ్ళే ఉన్నారు. ఈ వాటర్ నుంచి మనం మొబైల్ కెమెరా పెట్టి షూట్ చేసి చూడండి. జస్ట్ మనకి దగ్గరలోనే ఉంది అమ్మవారు దర్శనం.
మొత్తం ఊడిపోతుంది.
gubbalamangamma thalli వ్లాగ్ చూసాం కాబట్టి ఈ రోజు మనం అమ్మవారి గుడికి వస్తుంటే ఒక లెఫ్ట్ లో ఒక పైకి ట్రెక్కింగ్ చేయడానికి ఒక ఏరియా ఉంది, అది చూద్దామండి. నేను ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎదరికి వెళ్దామండి, ఎదరు ఎలా ఉంటుందో చూద్దాము. చాలా మంది ట్రెక్కింగ్ చేస్తున్నారండి. లోపలికి వెళ్దామండి. పైన ఒక చిన్న వాటర్ ఫాల్ ఉందంటే చూద్దాము రండి, మీకు చూపిస్తాను. పూర్వం గుబ్బలమంగమ్మ తల్లి అయితే ఇక్కడ వెలిసిందండి. కానీ అసలు gubbalamangamma thalli అప్పుడు gubbalamangamma తల్లికి ఇవిడి అపూర్వ భక్తులుగా పూర్వం నుంచి భక్తులుగా ఉంటున్నారండి. ఎక్కువగా కింద గుబ్బలమంగమ్మ తల్లిని చూస్తాకు వచ్చిన వారంతా కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా చూస్తారు. ఆ అమ్మవారిగా ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే ఈ షేప్ లో గుబ్బలు గుబ్బలుగా కనిపించడం వల్ల గుబ్బలమంగమ్మ అని పేరు రావడం జరిగిందండి. ఈవిడే ప్రథమ భక్తురాలుగా ఇక్కడ చెప్తూ ఉంటారు.
ఆ యొక్క చెట్టు పడిపోయింది చూసారు కదా, ఆ పడిపోయిన చెట్టు వచ్చి మన తెలంగాణకి ఆంధ్రాకి సరిహద్దు అనమాట అండి. ఆ చెట్టు దాటితే తెలంగాణ బార్డర్లోకి వెళ్ళినట్టు. మనం ప్రజెంట్ అయితే తెలంగాణ బార్డర్లోకి వెళ్తున్నాము.
ఇంకా పైకి ఎక్కుదామండి. అబ్బో, సాహసయాత్రికులు చాలా మంది ఉన్నారు. అబ్బో, ఈ ట్రెక్కింగ్ చాలా రిస్క్ అనే చెప్పాలి. సాయి బ్రో వస్తున్నా, ఆగాలి, మీరు అలా వెళ్ళిపోతే ఎలా? పైకి వచ్చాం కదండి. ఇది కొడిసే చెట్టు, ఇది రేవడి చెట్టు, ఆ పక్కన మళ్ళీ కొడిసే చెట్టు, అది కొండ తంగేడు, చెన్నంగి చెట్టు, తునిక చెట్టు. ఇక్కడ ఒక వాచ్ టవర్ ఉందండి, పైన ఎక్కడో నిర్మించారు, అది ఎక్కి చూద్దాం. ఇది చూడండి, gudlaguba tower అనమాట. పైకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చాం కదా, బాగా చివరి కొండ ఇది. gudlaguba tower అంటే gubbalamangamma thalli, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖ. అది మన గుబ్బలమంగమ్మ టెంపుల్ వచ్చి ఆంధ్ర అనుకుంటానండి. ఇది gudlaguba tower వచ్చి తెలంగాణ అండి. అక్కడికి ఇక్కడికి వచ్చి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, పైకి ఎక్కాలి. ఇది బార్డర్ అనమాట. బార్డర్ ఉన్నాం మనం, అది మా ఆంధ్రాలో, ఇది తెలంగాణలో ఉంది. ఒకసారి పైకి ఎక్కి gudlaguba tower చూద్దాం.